వీధిలో జరుగుతున్న పండక్కి ఇంట్లో హడావిడి అన్నట్లుగా మారిపోయింది ఇప్పుడు తనుజ కళ్యాణ్ పరిస్థితి. నిన్న అన్ని టాస్క్లు ఆడి హౌస్మేట్స్కి వచ్చిన సెలబ్రిటీస్కి మర్యాద చేసి అలసిపోయిన తనుజ మరుసటి రోజు లేచిన వెంటనే ఎంతో హుషారుగా కిచెన్లో వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఇక తనకి కాస్తంత సపోర్టింగ్గా సుమన్, ఇమాన్యుల్ ఉంటారు. అయినప్పటికీ కూడా తనుజ చాలా రకాల వంటలే వండుతూ ఉంటుంది. ఇక హౌస్మేట్స్ కోరిన కోరికలు అలాంటివి. ఇక వాటన్నిటిని చేస్తూ అయితే బిజీ బిజీగా ఉంటూ అలసిపోతున్న తనుజాని చూసిన కళ్యాణ్ అయితే దగ్గరికి వెళ్తాడు. వంట చేస్తూ చెయ్యి కూడా కాల్చుకుంటుంది తనుజ. ఎంతలా పని చేస్తున్నావు, చేతులు కందిపోవా, నువ్వు అలసిపోవా అంటూ కళ్యాణ్ అడుగుతాడు. నా పని నేను చేసుకోకపోతే నువ్వు చేస్తావా ఏంటి అంటూ తనుజ అంటుంది. ఇక అలానే నిన్ను చూస్తూ ఉంటూ ఉంటే నాకు పని కూడా చేయాలనిపిస్తుందా అంటూ కళ్యాణ్ అయితే కాస్తంత ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు. ఆ ఫ్లర్టింగ్ అంతటిని చూసి ఇమాన్యుయల్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటయ్యా రోజు రోజుకి నీకు బాగా ముదురుతుంది అన్నట్లుగా. ఇక కళ్యాణ్ అయితే ఇంకెవరైనా హెల్ప్కి పిలుస్తాను అంటూ అటువైపు చూస్తూ ఉంటాడు. తనుజ అయితే అవసరం లేదు, అయిపోయింది, ఎండింగ్కి వచ్చేసింది, ఇప్పుడెందుకు హౌస్మేట్స్ వచ్చి చేతులు కడుక్కోవడం అంటూ తనైతే జోక్స్ వేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి తనుజ పైన కళ్యాణ్ చాలా కేర్ చూపిస్తాడని చెప్పచ్చు. ఇక కళ్యాణ్ తనుజ విషయానికి వస్తే చాలా స్టాండ్ తీసుకుంటూ ఉంటాడు. అలానే హౌస్లో నా కోసం ఆలోచించేది తనుజ మాత్రమే అంటూ కూడా ఇప్పటికే చాలా మందితో చెప్తూ వచ్చేసాడు. ఇటీవల ప్రేరణ వచ్చిన సమయంలో కూడా అయితే చెప్తూ కనిపించేశాడు, తనుజ నా కోసం చాలా ఆలోచిస్తుంది, అందుకే తను నాకు స్పెషల్ అంటూ. బయటికి వెళ్ళాక ఈ జోడీ ఎలా ఉంటుందో తెలియదు కానీ హౌస్లో మాత్రం వీరిద్దరిని చాలా ఇష్టపడుతున్నారు. తను ఒక సోల్జర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు తను ఒక సెలబ్రిటీ రేంజ్కి వెళ్ళిపోవడంతో ఇప్పుడు తనుజ కళ్యాణ్ మళ్ళీ కలిస్తే బాగుంటుందని, బయటకు వెళ్ళాక వీళ్ళు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న ఈ కాంట్రవర్సీస్ అన్ని బయటకు వచ్చాక వెళ్ళి చూస్తే వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందంటారు?